హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఉండకూడదు, చూసారా మీది పోయింది నోటి దగ్గర ముద్ద, ఊరక ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్.
హ్మ్. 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 అంటే వ్యవస్థను రద్దు చేసే అంత ఉం- ఉంటదా ఒకవేళ?
అంటే ఇప్పుడు వీళ్ళకి ఎట్లా ఉందంటే గృహసారథులని పెట్టారు వాలంటీర్కి తోడుగా.
అవును. అవును. అవును.
మరి వాళ్ళతో పని చేయించుకోకుండా వాలంటీర్ వీళ్ళు ఎందుకు పని చేయించుకుంటున్నారు? గోలానంద లహరి కాకపోతే
అంటే ఎలక్షన్ విధులు వేరు, ఈ రెగ్యులర్‌గా కార్యకలాపాలు వేరు కదా!
ఇప్పుడు చేస్తున్నది పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనడం వల్ల కదా సస్పెండ్ అవుతుంది.
అవును. అదే వాళ్ళు వెనకాల తిరుగుతున్నారు, ప్రచారంలో ఉంటున్నారు.
మరి చేస్తున్నారంటే అభ్యర్థులు తప్పేగా, ఆ దురదేగా, దానివల్లే కదా నష్టం.
హ్మ్. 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 అంటే మొన్నటి వరకు తిరిగారు కాబట్టి అలవాట్లో తిరిగేస్తున్నారు వీళ్ళకి కొంచెం తెలియదు.
అంటే మొన్నటిదాకా ఎమ్మెల్యేల వెనకాల తిరగల, ఎమ్మెల్యేలప్పుడు ఆ పాదయాత్రలో అదే అప్పుడే తిరిగింది, అదే ఉంది, అదొక చిన్న కార్యక్రమమే కదా.
హ్మ్. అంటే గడప గడపకి జరిగినప్పుడు కూడా వచ్చారు కదా వాలంటీర్లు. ఆ! అదే. అదే.
రోజు వాడి ఇంటికి పోతూ ఉంటాడు.
హ్మ్.
ఇవాళ అకస్మాత్తుగా మార్చుకోవాల్సిన అవసరం ఏముంది? పార్టీలోకి ఎందుకు వెళ్ళాలాడు? వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయేదానికి.
హ్మ్. హ్మ్.
తప్పు తెలా పాపం తలా పిడికిడని వాళ్ళది కూడా పాపమే అందులో
హ్మ్. భారతీయ జనతా పార్టీకి ఒక ఊహించని షాక్ ఇచ్చిందా తెలుగుదేశం పార్టీ మూడో జాబితా విడుదల చేసి?
ఖచ్చితంగా. అంటే మొదటి నుంచి కూడా తెలివితేటలే ప్రదర్శిస్తుంది. బీజేపీతో పొత్తుకు ముందే వాళ్ళ అభ్యర్థులు ప్రకటించేసుకున్నారు.
హ్మ్.
తద్వారా మిగిలిన అడుగు పొడుగులోనే మీకు కావాల్సిన అడుక్కొని తప్పించి మేము ఇవ్వమని చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం సెట్లో ఏ ఒక్క సీట్ డ్రాప్ అయింది అది అనౌన్స్ చేసిన సీట్లలో లేదుగా.
హ్మ్. అవును. హ్మ్.